ఐదు వందల సంవత్సరాల క్రితం స్వయంభుగా వెలిసిన శ్రీ నల్లకొండ పాండురంగ స్వామి దేవాలయం. ఇక్కడ ఎందరో ఋషులు మహానుభావులు తపస్సు చేసినారు. ఇక్కడ ఎందరో ఋషులు మహానుభావులు తపస్సు చేసినారు. పెరుగుచున్న విగ్రహం, ప్రాణమున్న విగ్రహం. ఇంతకుముందు ఒక యాభై ఏళ్ళ కింద పూర్తి కూర్చొని వచ్చేవాళ్ళు, ముప్పై ఏళ్ళ కింద నడుము వంగి వచ్చేవాళ్ళు. ఇప్పుడు తల వంచి వస్తున్నాం, లోపల భాగంలో నిలబడుతున్నాం. ఉదయం ఒక బాలుడు, మధ్యాహ్నం యవనుడు, రాత్రి వృద్ధప్పుడు. ఉదయం పిల్లోడుగా ఉంటాడు, మధ్యాహ్నం యవనుడుగా ఉంటాడు, రాత్రి వృద్ధప్పగా ఉంటాడు. రోజు మూడు రూపాయలు ఉంటుంది. ఇక్కడ పెళ్లి కాని వాళ్ళు, పిల్లలు కాకుండా వాళ్ళు, ఉద్యమం రాని వాళ్ళు, ఎన్ని వన్న ఆరోగ్యం బాలేకున్న వాళ్ళు, పదకొండు ఏకాదశులు, ఐదు పుణ్యాలు, ఒక తులసి మాల వేసుకొని జై జై రామకృష్ణ మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు చదివితే అన్ని సమస్యలు తీరుతాయి. ఎవరెవరికి ఏమైంది మా కరపత్రంలో కూడా పాంప్లెట్ ఇచ్చినాం. కా ఎందరో ఋషులు తపస్సు చేసిన తపో భూమి కాబట్టి ప్రతి పౌర్ణమి అన్నదానం ఉంది. నాస్తికుడికి ఒక ఛాలెంజ్ చేస్తున్నాను. నా పేరు అశ్వత్థనారాయణ, ప్రెసిడెంట్. దేవుడు ఎక్కడున్నాడో చూపియండి, దేవుడు లేడనే వాళ్ళకి లక్ష రూపాయలు ఇస్తాను, పగులు ఒక గంట కూర్చుంటే. నాస్తికునికి దేవుడు లేడనే వాళ్ళకి ఛాలెంజ్ చేస్తున్నాను, లక్ష రూపాయలు ఇస్తాను, దేవుడు లేడనే వాళ్ళకి ఒక గంట పగులు కూర్చుంటే. ఇక్కడ నాస్తికుడు కూర్చోలేడు, చనిపోతాడు. భక్తులు కూడా సింగిల్ మ్యాన్ కూర్చుంటే భయంకరమైన సౌండ్లు వస్తాయి విగ్రహం నుంచి, బయట నుంచి. భక్తులు కూడా ఇద్దరు ముగ్గురు కూర్చుంటేనే మాత్రం ఉంటారు. అంత పవర్ఫుల్ దేవాలయం, పెరుగుతున్న విగ్రహం, సాలగ్రహ విగ్రహం. దయచేసి భక్తులందరూ దర్శనం చేసుకుని పోవాల్సిన కోరుచున్నాం. ప్రతి పుణ్యం భోజనం ఉంటుంది, భోజనం చేసి పోవాల్సిన కోరుచున్నాం.
లక్ష్మీరమణ గోవిందా, ఇందిరారమణ గోవిందా. నమస్కారం చేసుకుని వెళ్ళండి. నడవాలి.
ఇద్దరు
ఎవరు వాళ్ళ నాన్న వచ్చాడా?
వాళ్ళ అమ్మ భార్య మహేష్ వాళ్ళ నాన్న అమ్మ.
సార్ ఆయన దగ్గర కూడా ఛాలెంజ్ చేసిన, ఇప్పుడు ఎవరు ప్రసాదం చెప్పాను సార్, తర్వాత ఛాలెంజ్ చేస్తాను సార్. నాస్తికుడు ఎవరైనా పొగులు ప్రాబ్లం ఉన్నప్పుడు ఖచ్చితంగా ఆపుతారు.
వెనకాల వెనకాల.
సోమవారం పౌర్ణమి ఒంటి గంటకి మంచి స్పెషల్ భోజనం, స్వీట్లు, కర్రీస్, సాంబారు, మజ్జిగ రూపాయి.
శ్రియకాంతాయ కళ్యాణ నిధయే నిధయేర్థినాం శ్రీవేంకటనివాసాయ శ్రీనివాసాయ మంగళం.
భక్తాదులకు జై శ్రీమన్నారాయణ. ఈ ఆలయము శ్రీ రుక్మిణీ సమేత పాండురంగ స్వామి దేవాలయము. స్వయంభు విగ్రహం స్వామివారు పుట్టలో నుంచి వెలిశారు. దాదాపుగా ఈ ఆలయానికి తొమ్మిది వందల సంవత్సరాల చరిత్ర గల ఆలయము. ఇక్కడ రాఘవేంద్ర స్వామి చాతుర్మాస్య వ్రతం చేశారు. అలాగే ఇక్కడ పాము కప్ప స్వామివారి వెనక ఉంటాయన్నమాట. ఇక్కడ పుట్టలో నుంచి స్వయంభుగా వెలిసినటువంటి రుక్మిణీ పాండురంగ స్వామివారు పాండురంగ స్వామివారు స్వయంగా వెలిచారు, అమ్మవారిని ప్రతిష్ఠ చేశారు. ఈరోజు విశేషమైనటువంటి రోజు వైకుంఠ ఏకాదశి సందర్భంగా ఉదయం నాలుగు గంటల నుండి స్వామివారికి విశేషమైనటువంటి పూజలు జరుగుతున్నాయి. ఉదయం స్నపన తిరుమంజనం జరిగింది. పంచామృతాలతో విశేషమైనటువంటి అభిషేకము, విశేషమైనటువంటి పుష్పాలతో అలంకరణ జరిగింది. అలాగే స్వామివారికి అనేకమైనటువంటి పూజలు కూడా జరుగుతున్నాయి. ఈరోజు భక్తులందరూ కూడా ఉదయం నుండి దాదాపుగా పదివేల మంది జనాలు స్వామివారిని ఈరోజు దర్శనం చేసుకున్నారు. చాలా విశేషమైనటువంటి రోజు ఈరోజు. అందరూ స్వామివారిని దర్శించుకొని స్వామివారి అనుగ్రహం పొందండి. ఈ ఆలయంలో ఏ సంకల్పం కోరుకున్నా కూడా తొందరగా నెరవేరుతుంది. వివాహం కాలేని వాళ్ళకి, సంతానం లేని వాళ్ళకి, ఉద్యోగం లేని వాళ్ళకి అనే అలాగే అనేకమైనటువంటి సంకల్పాలన్నీ కూడా ఈ ఆలయంలో నెరవేరుతాయి. ప్రతి పౌర్ణమి రోజు అన్నదానం జరుగుతుంది. ప్రతి ఏకాదశి రోజు స్వామివారికి విశేషమైన అభిషేకాలు జరుగుతాయి. ప్రతి ఒక్కరు కూడా స్వామివారి దర్శించుకొని మీ సంకల్పాలు నెరవేర్చుకోండి. జై శ్రీమన్నారాయణ.
వైకుంఠ ఏకాదశి నాడు ప్రత్యేకత ఏమిటి స్వామి?
ఈరోజు వైకుంఠ ఏకాదశి యాక్చువల్గా ఉత్తర ద్వారం ఉంటుంది. ఉత్తర ద్వారాన స్వామివారిని దర్శనం చేసుకోవాలి. ఈరోజు ఏంటంటే శ్రీ మహావిష్ణువుని ఆరాధిస్తే మనకున్నటువంటి కోరికలన్నీ కూడా సిద్ధిస్తాయి అన్నమాట. ఈరోజు విశేషమైనటువంటి అంటే శ్రీ మహావిష్ణువుని ఆరాధిస్తే మనకున్నటువంటి కోరికలు సిద్ధిస్తాయి. వైకుంఠ ద్వారము అంటారు. వైకుంఠ ద్వారము ఆ ద్వారాన వెళ్ళి స్వామివారిని దర్శించుకోవాలన్నమాట. అలాగా ఈరోజు విశేషమైనటువంటి ఫలితం వస్తుంది.